హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన మనీతో పాటు టైంని కూడా సేవ్ చేసే కొన్ని మంచి బ్యూటిఫుల్ టిప్స్ని అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, మన బెడ్షీట్ అండి. మనం మంచం మీద బెడ్షీట్ అనేది వేస్తూ ఉంటాం కదా, బెడ్ మీద మనం మంచం మీద బెడ్షీట్ అనేది వేస్తూ ఉంటాం. వేసినప్పుడు మనకి కిందకనేది ఇలా ఎలాడుతూ ఉంటుంది కదండి. ఇలా ఎలాడుతున్నప్పుడు మనం పైకైతే మనం మడిసి పెడతా ఉంటాం. ఎన్నిసార్లు అయినా ఎలాడుతూనే ఉంటుంది, తొందరగా మనకి మురికైపోతూ ఉంటుంది. ఇలా మడవాల్సిన అవసరం లేకుండా ఎలాడే బెడ్షీట్కి ఎలా చేయాలనే tips నేను చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మనం మంచం మీద ఇలా బెడ్షీట్ వేసినప్పుడు నాలుగు కోణాల్లో ఇలా ఎలాడుతూ ఉంటుందండి. ఎలాడినప్పుడు మనం ఏం చేయాలనేది, ఈ మనకి దేనికి యూజ్ అవ్వని బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, మనం వాడేసిన బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి కదండి. ఆ బ్యాంగిల్స్ అనేది తీసేసుకొని ఈ నాలుగు కోణాలు ఇలా మధ్యలో ఇలా పెట్టేసేసుకొని చూడండి, చూపించిన విధంగా ఇలా ఈ విధంగా మధ్యలో నుంచి ఇలా పెట్టేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్స్ అని వేసుకున్నాం అనుకోండి, చూడటానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి వేసామని కూడా అర్థం కాదండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, మనం బ్యాంగిల్స్ వేసామనేది కూడా ఎవరికీ అర్థం కాదు. చూసారా, మనకి ఇప్పుడు కిందకి ఎలాడకుండా ఎంత చక్కగా ఎలా ఉందో నీట్గా అనేది చూసారు కదా. మనం బ్యాంగిల్ వేసాను అన్నట్టు కూడా అర్థం కాదు, మన కిందకి కూడా ఎలాడకుండా ఉంటుందండి. చాలా పైగా నీట్గా మురికి అవ్వకుండా కూడా. ఇదే విధంగా రెండో వైపు కూడా ఇలాగే లోపల నుంచి ఇలా పెట్టేసేసుకొని బ్యాంగిల్ని ఇలా చూపించిన విధంగా మనం ఈ విధంగా పెట్టుకోవటం వల్ల మనకి బెడ్షీట్స్ అనేది తొందరగా మాయవు, తొందరగా మనకి చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. చాలా లుక్గా అసలు చాలా అందంగా. మీరు ఇదే విధంగా నాలుగు కోణాలు కూడా వేసుకోవచ్చండి. సరే, మనకి పైకి అనేది ఉంది, ఎలాడకుండా అసలు బ్యాంగిల్స్ పెట్టామని కూడా అర్థం కావట్లేదు కదా, ఎంత అందంగా ఉందో చూడండి. ఇటువైపు అటువైపు రెండు వైపులు వేసానండి నేనైతే. చుట్టాలు అనేది ఎంత ఎక్కువ మంది ఎక్కువ వచ్చినప్పుడు మనకి దిండ్లు అనేది సరిపోయినప్పుడు అయితే బెడ్షీట్ కవర్స్ అయితే ఉంటాయి కదండి. మనకి దిండు గలీబ్స్ అనేది ఎక్కువ లేనప్పుడు ఈ tips అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి దండి గలీబ్లు అయితే ఉంటాయి కదండి, ఇలా మనకి బెడ్షీట్లు అనేది ఎక్కువ ఉంటాయి కదండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని చూడండి, చూపించిన విధంగా బెడ్షీట్స్ అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి మడతేసేసుకొని ఈ విధంగా పెట్టేసేసుకుందాం అనుకోండి. తల కింద పెట్టుకుంటే చాలా మెత్తంగా కూడా ఉంటుంది, మనకి చాలా బాగుంటుందండి. దిండ్లు కూడా చాలా సాంజీలాగా మనకి మెత్తంగా ఉంటుంది. తప్పకుండా ఈ tips అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మనమైతే బెడ్షీట్ పెట్టామనేది కూడా ఎవరికీ అర్థం కాదండి, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి మనకి బెడ్షీట్స్ అనేది ఎక్కువ ఉంటాయి కదా. ఈ tips కూడా ఫాలో అవ్వండి, మనకి ఎక్కడ కూడా కట్టకుండా నీట్గా చక్కగా ఉంటుందండి. ఉండలు కట్టకుండా మనకి ఇలా ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది.
ఇలా ఎన్ని కావాలంటే అన్ని బెడ్షీట్లు పెట్టేసేసుకుని రెండు కలుపులో చేసుకోవచ్చండి. తర్వాత టిప్ వచ్చేసి ఇలా ఒక బాటిల్ తీసేసుకోండి. బాటిల్ తీసేసుకొని బాటిల్ మధ్యలో ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి, చాకుని వేడి చూపించి. చూడండి, మనకి క్యారీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం పర్సులో, మనం బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని నీట్గా చక్కగా తీసుకొని వెళ్ళొచ్చు. ఈ విధంగా మన బ్యాగ్లో పట్టనప్పుడు శాలువా లాంటి ఇలా పెట్టుకొని బాటిల్లో పెట్టుకొని నీట్గా తీసుకొని వెళ్ళొచ్చండి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా బ్యాగ్ను కట్ చేసుకొని మనం బాటిల్ తీసుకెళ్ళాము, లగేజ్ హ్యాండ్ బ్యాగ్లో పట్టుకోవడానికి కూడా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పెట్టేసేసుకొని మూత కూడా పెట్టేసేసుకోవచ్చు నీట్గా. ఈ విధంగా పెట్టేసేసుకొని బాటిల్ మూత పెట్టేసేసుకొని మనం క్యారీ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది హ్యాండ్ బ్యాగ్లో పట్టుకోవడానికి కూడా మనకి. సెకండ్ టిప్ కూడా మీకు యూజ్ అవుద్ది అనుకుంటున్నానండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి ఫోర్త్ టిప్ వచ్చేసండి హ్యాండ్ బ్యాగ్స్. హ్యాండ్ బ్యాగ్స్ వాడంగా మనకి షైనింగ్ అనేది తగ్గుతూ పోతూ ఉంటుందండి. తగ్గినప్పుడు అనేది ఇలా యాజ్లైన్ తీసుకొని ఒక కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకొని మొత్తం ఇలా యాస్లైన్ని ఇలా రుద్దేసామనుకోండి, మనకి షైనింగ్ అనేది హ్యాండ్ బ్యాగ్ ఎంత బాగా వస్తుంది అంటే అండి, చాలా బాగా వస్తుంది. కలర్ షేడ్ అయినప్పుడు కొంచెం ఇలా చేయండి, చాలా షైనింగ్ ఉంటుంది. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా హ్యాండ్ బ్యాగ్ షేడ్ అనేది ఎంత నీట్గా ఎలా వస్తుంది అనేది. నేను యాజ్లైన్ రాసిన కాడ మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఇలా రెండు వైపులే రాసేసేయండి. రాసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూసారా, మనకి హ్యాండ్ బ్యాగ్ అనేది ఎంత షైనింగ్గా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఫోర్త్ tips కూడా. ఫిఫ్త్ టిప్ వచ్చేసండి, మనం పిండి జల్లించుకోవాలి అంటే మనం ఇలా జల్లుతా ఉన్నాం అనుకోని పైన మొత్తం పడద్ది. అదే అలా కాకుండా ఒక గ్లాస్లో ఇలా పిండి వేసేసుకొని చూడండి, మనం పిండి ఇలా వేసుకొని మీరు గ్లాస్తో అయినా కప్తో అయినా సరేనండి, ఇలా చూడండి, మీకు కింద అస్సలు పడదండి. మనకి పిండి ఎలా నీట్గా మనకి జల్లించుకోవచ్చు. చూసారా, కింద అస్సలు అనేది పిండి పడదు. తప్పకుండా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా ఈజీ అవుద్ది అనుకుంటున్నానండి ఈ టిప్ అయితే. ఏం లేదండి, ఒక గ్లాస్లో కానీ కప్లో కానీ ఇలా వేసేసుకొని ఇలా జల్లించుకున్నాం అనుకోండి, మన పిండి అనేది అస్సలు పడదు. ఎంత స్పీడ్గా మీరు జల్లించినా చూసారా మధ్యలోనే పడద్ది, సైడ్ అనేది అస్సలు పడదండి. అదే లేకుండా మనం ఇలా జల్లించామనుకోండి మొత్తం పిండి అనేది పడద్ది. తప్పకుండా ట్రై చేయండి. ఈ tips చూసినాకైతే ఇకపై పిండి జల్లించుకోవడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అనుకుంటానండి, చాలా ఈజీ అవుద్ది. సిక్స్త్ టిప్ వచ్చేసండి, మనకి రైస్ అండి. రైస్ ఒరిజినల్లా కల్తీ ఉందా దాంట్లో అని తెలుసుకోవడానికి ఎలా అని అనుకుంటున్నారా? నేనైతే మనం తినే ఫుడ్డే ఈ రోజుల్లో అసలు కల్తీ అయిపోతుందండి. మనకి బియ్యం అనేది అసలు ఒరిజినలా మనకి డూప్లికేటా అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, తప్పకుండా మనకి తెలుసుద్ది. ఒక గ్లాస్లో అయితే వాటర్ తీసుకోండి. ఒక గ్లాస్లో అయితే బియ్యం తీసుకున్నానండి. చూసారా, బియ్యం మనం కల్తీ అయినాయి అనుకోండి మనకు పైకి తేలుతాయి, అదే ఒరిజినల్ అయినాయి అనుకోండి మనకు అడుక్కి వెళ్ళిపోతాయి బియ్యం అనేది. చూడండి, ఈ విధంగా అడుక్కి వెళ్ళిపోతాయి బియ్యం అనేది, పైకి తేలవండి. అదే మీకు చూపిస్తాను చూడండి.
ఇప్పుడు మంచి బియ్యం అయింది, మేము తినే బియ్యము. అదే కోటా బియ్యం అయితే చూపిస్తాను చూడండి. కోటా బియ్యం అనేది నేను ఇలా తీసుకున్నాను. మీకు రబ్బర్ అనేది చూసారా, ఇలా మనం వేయంగానే ఎలా పైకి అనేది తేలుతాయో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కోటా బియ్యంలో చూసారా పైకి ఎలా తేలుతున్నాయో మనకి. మనం మంచి బియ్యం చూడండి, రెండింటికి డిఫరెంట్ చూసారా. దీంట్లో రబ్బర్ అనేది కలిసిందండి. కోటా బియ్యంలో రబ్బర్ బియ్యం అనేది ఎలా కనపడుతున్నాయో చూస్తారా, పైకి ఎలా తేలుతున్నాయో ఇవి చూడండి. ఈ కల్తీ బియ్యం కలిసి ఉన్నాయండి చూడండి, పైకి ఎలా తేలుతున్నాయో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. అందుకేనండి మనం తినే ఫుడ్ ఎప్పుడైనా సరే కల్తీ లేకుండా అనేది చూసుకోవాలి. చూడండి, ఇదంతా మనకి ఉడకబెట్టిన బియ్యం లాంటివి అండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎలా పైకి తేలుతూ వచ్చినాయో. ఇదిగోండి చూసారా, మన కోటా బియ్యంలు అనేది ఎలా ఉబ్బుతున్నాయి, ఎలా వస్తున్నాయో, పైకి అనేది తేలుతున్నాయి కదా. మంచి బియ్యంలో అయితే ఉండవండి. మంచి బియ్యంలో కూడా కొన్ని కల్తీ వస్తున్నాయి, తప్పకుండా ఇలా చెక్ చేసుకోండి. సెవెంత్ టిప్ వచ్చేసండి, మనకి థమ్స్అప్ బాటిల్స్ వెనకాల థమ్స్అప్ బాటిల్ ఉంది కదండి, థమ్స్అప్ బాటిల్ వెనకాల మూత వైపు తీసుకుంటున్నానండి. తీసుకొని ఇలా హోల్స్ వేసుకున్నానండి. చూసారా, చూపించిన విధంగా ఇలా హోల్స్ వేసుకున్నాను. ఎందుకు ఇలా హోల్ వేసుకున్నాను అనుకుంటున్నారా? మనకి షింక్ దగ్గర జాలి అనేది ఉండదు కదండి. కొన్నిటికి జాలి ఉంటే జాలి కొన్ని పాడైపోయినప్పుడు ఇలా మనకి ఇలా ఒక థమ్స్అప్ బాటిల్ని ఇలా మూత మనకి ఇలా పెట్టేసేసుకొని వాటర్ అనేది పెట్టుకున్నాం అనుకో, పోసామనుకోండి, మనకి ఏదన్నా సరే ఇలా పెట్టేసేసుకొని మనం టైట్గా ఇలా తిప్పుకోవాలండి. ఇలా మనం వాటర్ పోసేసుకున్నాం అనుకోండి, వాటర్ మొత్తం మనకి దిగిపోతాయి. అన్నం మెతుకులు కానివ్వండి ఏమైనా సరే ఇరుక్కోకుండా ఆ దాంట్లో జాలీలాగా పనిచేస్తుందండి. చూడండి, ఇప్పుడు ఎంగిలి నీళ్ళు పోసి చూపిస్తున్నాను మీకు. చూసారా, ఇప్పుడు వాటర్ అనేది మనకి పోతూ ఉంటాయి కదా. ఈ విధంగా ఎంగిలి పళ్ళల్లోకి అన్నం మెతుకులు అవి పోసి చూపిస్తున్నానండి మీకు. చూడండి, మనకి వాటర్ వరకు దిగిపోతాయి, అవన్నీ దాంట్లోనే ఉంటాయండి. చూసారా, జాలీలోనే మీకు అన్నీ ఇలా మనకి దాంట్లోకి ఏం దిగకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి జాలీలాగా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ 7 tips కూడా చాలా ఈజీ అవుతాయండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అంతేనండి, 7th tip కూడా చాలా ఈజీ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మన వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.